నమస్కారం స్నేహితులారా, మా నమ్మకానికి స్వాగతం, సుస్వాగతం. స్నేహితులారా, మా జీవితంలో 99% కొరత కలిగించేది డబ్బు సమస్యేనా? ఈ డబ్బు ఉంటే 99% సమస్యలను పరిష్కరించుకోవచ్చు అనేది అంతే నిజం. డబ్బు ఉన్నవారు డబ్బే జీవితం కాదు అంటే డబ్బు కోసం శ్రమించేవారు డబ్బే జీవితం, డబ్బే బ్రతుకు అంటారు. ఇలా మనిషిగా పుట్టిన తర్వాత మనం కోరుకున్నది సాధించాలంటే అన్నింటికీ డబ్బు తప్పనిసరి. పుట్టుకతో బీదవాడయ్యాడేమిటి, చావులో ధనవంతుడవ్వాలి అనేదే ఈ కాలానికి తగిన పదం. మన హిందూ సంప్రదాయంలో కూడా ఐశ్వర్యం రావడానికి ముందు లేదా శ్రీమంతుడవుతాడు అనే మునుసూచనగా అనేక సూచనలు లభిస్తాయి. ఒక పిల్లవాడి మరణం, కుటుంబం, ఐశ్వర్యం అన్నీ తల్లి గర్భంలో ఉన్నప్పుడే నిర్ణయించబడతాయి. అలాగే మన శ్రమతో, కర్మతో ఐశ్వర్యం వస్తుంది అనేది వేదాల్లో కూడా చెప్పబడిన సత్యం. అలాగే జ్యోతిష్య శాస్త్రంలో కూడా ఒక సామాన్య మనిషి తన జీవితంలో ఎంతో సంపాదిస్తాడు అనే సత్యం తెలుస్తుంది. కానీ ఈ రోజు విషయం ఏమిటంటే, కలలో మరియు నిజ జీవితంలో కనిపించే కొన్ని సూచనలు ఒక మనిషి జాతకాన్నే మార్చేస్తాయి. పూర్వ కర్మలో పుణ్యం సంపాదించిన వారికి ఇలాంటి మునుసూచనలు వస్తాయి. ఇంకా ఈ మునుసూచనలు ఏమిటి? నిజంగా ఇలాంటి సూచనలు కనిపిస్తే శ్రీమంతులవుతారా? ఈ విషయంలో సాక్ష్యాలు ఏమి చెబుతున్నాయి అనేది ఈ రోజు చూద్దాం. దానికి ముందు మా నమ్మకానికి మీ మద్దతు ఉండాలి స్నేహితులారా. ఈ కాలంలో ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించాలనే జిద్దులో ఉన్నారు. నేను కూడా కారు, ఇల్లు, మఠం సంపాదించాలనే ఆశ ఉంది. కానీ అందరి అదృష్టం సమయం వచ్చినప్పుడే తెరుచుకుంటుంది. రాజయోగం, గజకేసరి యోగం, లక్ష్మీ యోగం వంటి అనేక యోగాలు తలుస్తూ ఆశతో కాలం గడుపుతున్న జీవితం ఒక్కొక్కరిది. కానీ అదృష్టం పెరిగినప్పుడు ఏమేమి సూచనలు కనిపిస్తాయి తెలుసా? మంచి రోజులు దగ్గరవుతున్నాయి, మన సమస్యలన్నీ మంచుగా కరిగిపోతాయి అనే మునుసూచన ఎలా వస్తుంది తెలుసా? మన శాస్త్రం ప్రకారం మన చుట్టూ ఉన్న కొన్ని జీవులు ఐశ్వర్యానికి సూచనలే. అవి ఐశ్వర్యానికి ప్రతీకలే. అలాంటి వాటిలో మనం సాధారణంగా నమ్మేది నల్ల చీమలు. ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు వరుసలో నడుస్తున్నట్లు చూస్తే, అవి ఆహారాన్ని నోట్లో పట్టుకుని నడుస్తున్నట్లు చూస్తే అది చాలా శుభ సూచన అని శాస్త్రం చెబుతుంది. నల్ల చీమలు లక్ష్మీ సూచన అని నమ్ముతారు. అంతేకాక చీమలు శ్రమజీవులు. శ్రమజీవుల శ్రమ ఫలిస్తే త్వరలోనే డబ్బు వస్తుంది అంటారు. లక్ష్మీ అనుగ్రహం మీ కుటుంబం మీద ఉంది అని అర్థం చేసుకోవాలి. ఇంకా పక్షులు లేదా పావురాలు. పక్షులు ఏదైనా ప్రదేశంలో గూడు కట్టితే అది చాలా శుభ సూచన. ఈ గూడు తూర్పు లేదా ఉత్తర దిశలో కట్టితే అంత శుభం మరొకటి లేదు.
చాలా మంగళకరం అని నమ్ముతారు. సాధారణంగా ఎవరి ఇంట్లోనూ గూడు కట్టవు. గూడు కట్టిన ఇంట్లో లక్ష్మీ నృత్యం చేస్తుంది. 10 తరాల వరకు కూర్చుని తినే శక్తి సామర్థ్యం వస్తుంది. ఇంకా ఉదయం సమయంలో ఆవు ఇంటి ద్వారానికి వచ్చి అమ్మ అని అరిస్తే అది దేవుని ఆశీర్వాదం అని భావిస్తారు. ఆ సమయంలో ఆవుకు రొట్టె లేదా బియ్యంతో బెల్లం, అరటి పండు కలిపి అరచేతిలో నోటికి ఇవ్వాలి. అప్పుడు అన్ని దారిద్ర్యాలు తొలగిపోయి ఆ రోజు నుంచే మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతుంది. నకారాత్మక భావనలు అన్నీ తొలగిపోయి మీ పనుల్లో సకారాత్మక ఆలోచనలు వస్తాయి. ఇంట్లో, కుటుంబంలో సామరస్యం, సంతోషం, శాంతి నెలకొంటుంది. దీని అర్థం లక్ష్మీదేవి మీ ఇంటి ద్వారం తట్టింది అని జ్యోతిషం చెబుతుంది. ఇంకా సాధారణంగా తులసి చెట్టు చాలామంది ఇళ్లలో పెరుగుతుంది. సంస్కారస్తులు ప్రతిరోజు తులసి పూజ చేస్తారు. నగర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఒక చిన్న తులసి కట్టె పెట్టి నిత్యారాధన చేసే పద్ధతి మన భారతీయ స్త్రీల్లో 70% ఉంది. అందులో తులసి చెట్టు మీ ఇంట్లో చాలా దట్టంగా, సమృద్ధిగా పచ్చగా ఉంటే, ఏ రోగానికి లొంగకుండా ఆకులు పచ్చగా ఉంటే అలాంటి ఇంట్లో సంతోషం, సంపద, సమృద్ధి ఉంటుంది. ఇది ఎలాంటి కారణంతోనూ అబద్ధం కాదు. 3 పూటల అన్నానికి ఏ లోటు ఉండదు. ఇంటికి వచ్చిన అతిథులకు కూడా కడుపు నిండా అన్నం పెట్టే శక్తి వస్తుంది. ఇంకా ఇళ్లలో తెల్ల బల్లి ఉంటే అది కూడా శుభ సూచన. బల్లి తోకలో అదృష్టం ఉంది అంటారు ముత్తైదువులు. కొన్ని బల్లుల తోక బలంగా, మందంగా ఉంటుంది. దాన్ని చూస్తే భయం కలిగేలా ఉంటుంది. అలాంటి బల్లులు ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సకారాత్మకత నిండి ఉంటుంది. అంతేకాక పనుల్లో విజయం లభిస్తుంది. కానీ కారణం లేకుండా దుఃఖించడం మాత్రం మానుకోవాలి. అదే నల్ల బల్లి ఉంటే ధైర్యానికి సూచన. ఎన్ని సమస్యలు ఉన్నా, ఎలాంటి సమస్యలు వచ్చినా సాధించే ధీరులు ఆ ఇంట్లో ఉంటారు. అక్కడ శనిదేవుని కృప కూడా ఉంటుంది. శివుడికి నల్ల బల్లిగానే బాత్రూములో శని ఇబ్బంది పెట్టాడు. అందుకే బల్లులను చంపకూడదు అంటారు. ఒకవేళ ఇంట్లో బల్లులే నిండిపోతే భయం వస్తే తుమ్మే ఆకుల పొగ వేస్తే క్రమేణా ఇంటి నుంచి బల్లులు దూరమవుతాయి. ఇంట్లో ఒకే ప్రదేశంలో 3 బల్లులు కనిపిస్తే అది చాలా శుభ సూచన. లక్ష్మీదేవి కృప చూపింది అనే సూచన. ఇంకా జరీ ఇంట్లో తిరిగితే 100% మీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా నిజం. జరీ అంటే 1000 కాళ్ల సరీసృపం. చూడడానికి తేలులాగా ఉంటుంది. కాని దగ్గరకు వెళ్లే ధైర్యం చేసిన వారికే తెలుసు అది ఎంత మృదువుగా ఉంటుందో. ఈ జీవి ఇంట్లో ఉంటే క్రమేణా ఆర్థికంగా బలం వస్తుంది. ఇంకా ఇంట్లో సీతాకోకచిలుక లేదా ఆడుతూ కురిస్తే అది కూడా శుభ మునుసూచనే. దీన్ని పాత్రరాగిత్తి అని కూడా అంటారు. పాత్రరాగిత్తి అక్క ఇంటి నిండా రుక్క అన్న సామెత కూడా ఉంది. దీని శక్తి నమ్మకమే. దీనితో పాటు మన జీవితంలో రంగురంగుల మలుపులు, మనసుకు సంతోషం కలిగించే క్షణాలు వస్తాయి అనే నమ్మకం ఉంది. ఇంట్లో ఏదైనా వచ్చి కూర్చుంటే అది బాగా కనిపించేలా కిటికీ తలుపులు తెరవండి. ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇంకా మన గడ్డం లేదా తల వెంట్రుకల్లో పట్టుమండ వస్తే అది కూడా మన జీవితాన్ని మార్చేస్తుంది అంటారు. పట్టుమండ అంటే ఇంగ్లీషులో అలోపేషియా అంటారు. ఇంకా శాస్త్రీయంగా ఎందుకు వస్తుందో తెలియదు, కానీ ఇది సుఖానికి దుఃఖానికి వస్తుంది. అది శరీరం కుడివైపు పట్టుమండ అయితే అది శుభశకునం. 3 నెలల్లో మీ జీవితం మారుతుంది. అదే ఎడమవైపు పట్టుమండ అయితే అది కష్టం తెస్తుంది. ఇది కూడా శనిదేవుడు శరీరంలో తిరిగేటప్పుడు చూపే శుభ లేదా అశుభ మునుసూచన ప్రభావం అని నమ్ముతారు. ఇది నిజమే. ఇంకా కలల గురించి మాట్లాడితే కలలో గుమ్మడి, ఏనుగు, నెమలి, గుర్రం, శంఖం, దేవుడి కల, పూజ, పండు, పూలు మొదలైనవి కనిపిస్తే శ్రీమంతులవుతారు. మీ కల త్వరలో నెరవేరుతుంది అని జ్యోతిష్యం చెబుతుంది. ఉదయం ఇంటి నుంచి ఆఫీస్కు వెళ్లేటప్పుడు ప్రతి 5 రోజులకు ఎవరైనా ఊదేటప్పుడు చూస్తే త్వరలోనే మీ ఇబ్బందులన్నీ దూరమవుతాయి. లక్ష్మీ కృప, ఆశీర్వాదం లభిస్తుంది. అంతేకాక ఏ పనికైనా బయలుదేరేటప్పుడు దారిలో డబ్బు పడి ఉంటే లేదా దారిలో శవం కనిపిస్తే అది కూడా డబ్బు రాబోయే సూచన. త్వరలో డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. నమ్మకాల ప్రకారం మన కుడి చేయి నిరంతరం దువ్వుకుంటూ ఉంటే ఆ వ్యక్తికి ఎక్కడో నుంచి డబ్బు లభిస్తుంది. ఉదయం లేచిన తక్షణం శంఖ ధ్వని వినిపిస్తే సంపద వస్తుంది. అంతేకాక ఇంట్లో గృహిణి కర్మలు పూర్తి చేసి ప్రసన్నంగా పూజ చేస్తుంటే చూస్తే అది కూడా శుభమే, లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది అంటారు. ఇంకా ఇంటి వాస్తు విషయానికి వస్తే వాస్తు శాస్త్రం ప్రకారం కొన్ని వస్తువులను కొన్ని ప్రదేశాల్లో ఉంచడం ద్వారా లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. అదే కారణంగా ఇల్లు కట్టేటప్పుడు కూడా వాస్తు శాస్త్రం ప్రకారమే కట్టుతారు. అదేవిధంగా వాస్తు శాస్త్రం ప్రకారం ఈ 7 రకాల విగ్రహాలను ఇంట్లో ఉంచుకుంటే ఆ ఇంటి సంపద మరియు సమృద్ధి పెరుగుతుంది అనే నమ్మకం ఉంది. శాస్త్రాల ప్రకారం ఏనుగు లక్ష్మీ అభివ్యక్తి. లక్ష్మీ అంశం ఉన్న ఏనుగు విగ్రహాన్ని ఇంట్లో తెచ్చి ఉంచుకుంటే ఇంట్లో సకారాత్మకత పెరుగుతుంది. అంతేకాక డబ్బు వ్యవహారాలు కూడా గణనీయంగా పెరుగుతాయి. ఏనుగును డబ్బు మరియు సమృద్ధికి సంకేతంగా పరిగణిస్తారు. అందుకే రాగి లేదా వెండి లేదా పిత్తల ఏనుగు విగ్రహాన్ని ఇంట్లో తెచ్చి ఉంచడం ద్వారా ఇంట్లో డబ్బు ప్రవాహం పెరుగుతుంది. పిత్తల, కంచు లేదా వెండి తాబేలు విగ్రహం. తాబేలు విగ్రహాన్ని ఇంట్లో తెచ్చి ఉంచడం కూడా వాస్తుశాస్త్రం ప్రకారం శుభం. తాబేలు విగ్రహం ఇంట్లో ఉంచుకున్నవారు కోటీశ్వరులు అయిన ఉదాహరణలు ఉన్నాయి. ఇంట్లో లేదా ఆఫీస్లో తాబేలు చిన్న విగ్రహం ఉంచడం ద్వారా అక్కడి డబ్బు వ్యవహారాలు వేగంగా పెరుగుతాయి. కామధేనువు విగ్రహం అన్ని కోరికలు నెరవేర్చే గోవు లేదా కామధేనువు. అందుకే ఇంట్లో కామధేనువు విగ్రహం ఉంచితే ధన ధాన్యాలు పెరుగుతాయి. ఏ పనైనా జరగాలని కోరుకుంటే ఇంట్లో కామధేనువు విగ్రహం ఉంచాలి అంటారు వాస్తు శాస్త్రజ్ఞులు. పిరమిడ్ విగ్రహం. చాలా చోట్ల పిరమిడ్ విగ్రహం ఉంచడం కనిపిస్తుంది. క్రిస్టల్ లేదా లోహపు పిరమిడ్ ఇంట్లో ఉంచడం ద్వారా మనం కోరుకున్న ఆకాంక్షలు నెరవేరుతాయి. దీనివల్ల సకారాత్మకత రెట్టింపు అవుతుంది. అంతేకాక జీవితంలో ఇతరులకు ఆదర్శంగా నిలిచే వ్యక్తిత్వం మనది అవుతుంది. గుడ్లగూబ విగ్రహం. లక్ష్మీ వాహనంగా పరిగణించబడే గుడ్లగూబ విగ్రహం ఇంట్లో ఉంచడం ద్వారా డబ్బు ప్రవాహం పెరుగుతుంది. అంతేకాక గుడ్లగూబను చూడడం లేదా దాని విగ్రహం ఉంచుకోవడం అభివృద్ధికి సంకేతం. భూమి వ్యవహారాలకు సంబంధించిన పనులు సుసూత్రంగా నెరవేరుతాయి. అలాంటి యోగం కలిసి వస్తుంది. గణపతి విగ్రహం. విఘ్న నాశకుడైన గణపతి విగ్రహం ఇంట్లో ఉంచుకోవడం శుభకరం. ఏ శుభకార్యానికైనా గణేశ విగ్రహం ఇంట్లో ఉంచడం ద్వారా విఘ్నాలు రావు. అంతేకాక అన్ని పనులు శుభంగా జరుగుతాయి అనే నమ్మకం ఉంది. లక్ష్మీదేవి విగ్రహం. అన్నింటికంటే ముఖ్యంగా ధన మరియు సమృద్ధి దేవత లక్ష్మీదేవి విగ్రహం ఇంట్లో ఉంచి పూజిస్తే ఖచ్చితంగా ఆ ఇంట్లో డబ్బు మరియు శాంతి నెలకొంటుంది అనే నమ్మకం వాస్తు శాస్త్రంలో ఉంది. అంతేకాక లక్ష్మీ కుబేర యంత్రాన్ని గీసి దంపతులు పడుకునే గదిలో ఉంచితే అది కూడా సమృద్ధికి సంకేతం. మరొక విషయం అంటే మీరు పడుకునే గదిలో ఒక గ్లాసు నీటిలో 2 లవంగాలు మరియు ఒక వెండి నాణెం వేసి నిద్రపోయండి. 48 రోజుల్లో మీ జీవితంలో మార్పు వస్తుంది. ఇలా మనతో అనేక అద్భుతాలు రహస్యంగానే జరుగుతూనే ఉంటాయి. కానీ దాన్ని సూక్ష్మంగా గమనించాలి. నమ్మకమే ఈ ప్రకృతి మరియు ఈ జగత్తు. నమ్మినవాడిని శ్రీహరి కాపాడతాడు అన్నట్లు నమ్మినవారికే జీవితం కర్తవ్యం అవుతుంది. ఇంకా అనేక రహస్య విషయాలు ప్రచలితంలో ఉన్నాయి. అవి గురించి మరో సంచికలో తెలియజేస్తాను. అప్పటి వరకు మీ ఆరోగ్యం కోసం జాగ్రత్తలు తీసుకోండి. Take care. నమస్కారం.